సిక్స్ ప్యాక్ అని పోతా, ఉండు ఉండు, నేను పోతాలే, ఉండు.
Hi, hello friends, welcome back to our channel Venu231 vlogs. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వచ్చేసి నేను అయితే ఆళ్ళగడ్డకి అయితే వెళ్తా ఉన్నాను. ఎందుకంటే నా కమ్మలు అయితే ఇరిగిపోయినాయి అనమాట. చేయించుకోవడానికి నేను మా అమ్మ అయితే వెళ్తా ఉన్నాము. అలాగే మా అమ్మకి చిన్న వర్క్ అయితే ఉంది బ్యాంక్ దగ్గర, అక్కడ చూసుకొని అలాగే కమ్మలు చేయించుకొని, అలాగే దీనికి కూడా తాడైతే చాలా లాంగ్ అయిపోయింది, దీనికి కూడా తాడు వేయించుకోవాలి. ఈ వర్క్స్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ కంప్లీట్ చేసుకోవడానికి పాపనైతే ఇక్కడే పెట్టేసి నేను బాబు అయితే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 9:46 అవుతుంది. ఎండ అయితే చాలా టూ మచ్గా ఉంది, చూడాలి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము ఇదనమాట. ఫుల్ వీడియో అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? రారా ఏ జున్ను, రారా. జున్నుగా రారా.
చాలా సంవత్సరాల తర్వాత అయితే ఆటోలో వెళ్ళామన్నమాట. ఇలా
యోగి వాళ్ళ డాడీ.
నేను కాలేజ్కి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా వెళ్ళేదాన్ని, బస్సులో ఆటోలో. ఆ మెమొరీస్ అన్నీ చాలా గుర్తొచ్చినాయి అనమాట. చాలా సంవత్సరాల తర్వాత అయితే వెళ్ళాను, నాకు గుర్తుండైతే ఆళ్ళగడ్డకి. సారీ, చాలా హ్యాపీగా అనిపించింది.
ఎంత ఉంది?
ఆళ్ళగడ్డకి వెళ్ళిన తర్వాత మా అన్న వాళ్ళ షాప్కి అయితే వెళ్ళాము.
సరిపోయిందా?
అక్కడ మా అన్న వాళ్ళు అయితే షాప్ పెట్టుకున్నారు, బట్టల షాప్ ఆళ్ళగడ్డలోనే. అక్కడికి వెళ్ళేసి మా పెద్దన్నని తీసుకొని గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళేసి గోల్డ్ అయితే కమ్మలు ఇచ్చేసాను. నేను అనుకున్నది ఒకటి, అయినది ఇంకొకటి అనమాట. నేను చాలా తక్కువలో అయిపోతుంది అనుకున్నాను, ఒకేసారి చాలా ఎక్కువ రేట్ చెప్పేశాడు అనమాట. ఆయనైతే చాలా ఇంకా చేపించుకుందామా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉన్నాను.
ఫైనల్ అయితే ఇచ్చేసాను అనమాట. కమ్మలు రెండు పోయినాయి, రెండు జాయింట్ మధ్యలో జాయింట్ అయితే పోయింది.
గ్రేప్స్ తీసుకున్నామా? ఏ ఇక్కడ జున్ను
వాటిని మళ్ళీ చేస్తా అన్నారు.
జన్నిగా ఎండ పడుతుంది కదా బాగా.
చేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను మీకు, చూపిస్తూ చెప్తాను అనమాట, అప్పుడే అర్థమవుతుంది. ఇలా గోల్డ్ షాప్లో ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వచ్చేసి మా అమ్మకి కొన్ని ఇంటి సరుకులు అయితే తీసుకుంది, అలాగే ఫ్రూట్స్ తీసుకున్నాము. ఇలా మా అమ్మతో కలిసి వెళ్ళడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట, చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫన్ అయితే ఇంకా మామూలుగా ఉండదు, మీరు చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మేమే ఫుల్ నవ్వుకున్నాము. మా అత్తని మా అల్లుడు వచ్చేసి ఫుల్ సతాయించాడు. అలాగే నా కొడుకు వచ్చేసి మా దృషిత్ వచ్చేసి వాటర్ మొత్తం పోసేసాడు అనమాట. స్టార్ట్ చేశాడు వాటర్ పోయడము. ఇంకా రచ్చో రచ్చబ్బే రచ్చ రచ్చస్య అయిపోయిందనమాట. చాలా అంటే చాలా. ఇంకా మా నాన్న ఇంట్లోనే ఉన్నాడు ఆ రోజైతే. ఇంకా పైనుంచి వచ్చి కింద మా అత్త వెళ్ళి మా నాన్నని తీసుకొని వచ్చింది. తీసుకొని వస్తే ఇంక అందరికీ తిట్లు పడినాయి అనమాట. అందుకోసమే వెళ్తూ ఉంది. ఫుల్ తిట్లు పడినాయి అందరికీ ఘోరంగా. ఈ వీడియో అయితే చూడండి, నచ్చితే మీకు ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
కిందికి రారా అన్న.
అయ్యో గడపడతా కోళ్ళు.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు జున్నుగాడు కొంచెం కూడా.
వచ్చి నీళ్ళు
సూకరు సూకరు.
ఏ జున్ను జున్ను తాతకి చెప్పింది అమ్మమ్మ నానమ్మ. పడి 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 కొడతాడు తాత పడి.
లోపల పెట్టుకో, మేం కాదని చెప్పుకోరు, అయితే పెట్టుకోరు, వస్తున్నాడు.
నేను కాదు బావాలని చెప్పు. వీడు ఎంత అల్లరోడు అంటే నిజంగా అంటే. మా ఊరికండి మా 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 బకెట్లో కూర్చోబెట్టింది నా కొడుకు. అమ్మ వాడు ఊరుకుంటాడా ఇప్పుడు? నువ్వు నువ్విందా
ఊరుకొండకేగులే నీ కొడుకు కాంత అవులేనా అవులేనా
డబ్బా అందిస్తున్నాడు చూడు వాడు. వీడు డబ్బా అందిస్తున్నాడు చూడు. నువ్వు జరుగురా.
నువ్వే నాకు వచ్చావా? అటన నీళ్ళు పడతాయి.
మన మీద ఎవడు మంచిగా వాడు.
నీకే వయ్యారా?
అయ్యాడు.
ఏమున్నా ఇంటానే వస్తాడు. అదే చూడు, అందుకున్నాడు.
మా వీడు వచ్చా.
ఏయ్, మూతి
పడతావురా, పడతావురా.
ఇంకా బస్సాలు పని అయిపోయినాయి పని. ఒరేయ్! నీకు పెళ్లి చేస్తా నేను.
జరుగురా నువ్వు.
మా పిల్లలు వాపా.
మా వీడు చూడు, వీడు చూడు. పడతావురా, పడతావురా. వాడుకోయినారు వాళ్ళు. డోర్ వేసుకో, డోర్ వేసుకోవా.
నీకు వచ్చారుగా నీకు డబ్బులు కడతారు యమున లెక్క.
ఆడుకోని డ్రమ్ము దగ్గరికి. బయట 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 బయటకు.
డోర్లు వేసుకుని నేను బయటికి పోమా, వాళ్ళ మీద కొడతారు నీళ్ళు.
ఏ
ఆ పాపనే ఎత్తున్నా.
అదిగో చిన్న దిగు.
ఏయ్, పడతారు, పడతావు. ఇటు వద్దు, ఇటు వద్దు, పడతావు, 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 పడతావు. ఇటు వద్దు అని చెప్పిన. నువ్వేడికి మిషిత మోహనా? పడతావు. తాత వచ్చాడు, తాత.
ఇక్కడ దేరా, ఇక్కడ దేరా.
ఎత్తుకోపోతారు
ఊరుకున్నావు.
ఇటు చూడమా, ఎటు చేస్తున్నాడు. ఫస్ట్ నీళ్ళు స్టార్ట్ చేసింది వీడే.
వాడే కయ్యా తల్లి, వీడే ఉండలేకున్నాడు ఆయన.
నా మీద కూడా కొట్టినాడు మా. నేను అస్సలు చూడనే చూడలే.
వాళ్ళు ఏందో దెబ్బలాడుతుంటే ఎప్పుడో ఏటుకు బకెట్ ముంచుకొని ఏటుకొచ్చినాడు.
జున్ను మూతి పగులుతుంది. చిన్న తెలీదు. పైకి అదో బకెట్ నీళ్ళు తెస్తున్నాడు పైనుంచి.
నీళ్ళంటే ఇంటికి ఎంత జోకు ఏమో, ఇంటికి జోకు జారుతాయిరా ఏముడు.
వీడు కూడా ఏం పోసినాడని, వీడు కూడా, వీడేం తక్కువడేం.
ఈ పొద్దు ఈడుకున్నాడు, ఈడు కూడా బస్సు అలాగే పడుతున్నాడు. యాడిరా నీళ్ళు?
ఎవరు ఎవరు ఇచ్చినారు? అయ్యమ్మ. రే పైకి పోతా,
ఏమిరా పని?
ఒక పక్క ఇడుచుమా, ఇడుచు ఇడుచు, ఒక నిమిషం.
రే పైకి పోతా.
ఇచ్చా ఇచ్చా, నీకు ఇచ్చా.
ఊరకండ్రా, ఊరకండ్రా, తిడతాడు అబ్బా. తో
కాదు, ఆడుకునే సేపు ఆడుకుంటా మళ్ళీ పైకి పోతాను. పా, ఈసారి అబ్బా మీద వాళ్ళు కూడా ఇడిచిపెట్టను. పా, దా, కొన్నా.
ఊరకండ్రా, తిడతాడు, ఊరకండు.
ఊరుకున్నారా బాబా, కోపగించుకుంటారు. చెప్పిన మాట విన్నారా రే?
నువ్వు రా, పో.
ఊరుకున్నారంటే ఏంటంటే?
ఆహా. నువ్వు కిందికి రావాలా, నేను కొట్టాలా? తా, సరే, అబ్బా చాడు తాత అబ్బకే పోవా.
నువ్వు బయట పోయి నీళ్ళు ఏంట్రా, ఏం మునిగిపోయిందా ఏమైనా పోయకుంటే?
వద్దు, ఇడిచిపెట్టి ఎవరికి వద్దు.
తప్పించుకుంది. ఇంకా 2 రోజులు ఆగు, మీ తమ్ముడు పోతాడులే, అప్పుడు చెప్తా.
డమ్ములు ముంచకుండా అడుగు, డమ్ములోనే
మర్చిపోయేది లేదు,
పొయ్యే లోపల
ఎత్తుకపోయి.
మర్చిపోయేది లేదు నేను.
ఇదో ముంచకుండా నా పేరు తిప్పించి పెట్టుకో చెప్తాను చూడు. ఇట్టనే చెప్తానా, పొయ్యే లోపల నిన్ను డమ్ములో ముంచకుండా నా పేరు తిప్పించి పెట్టుకో. మళ్ళా ఊ కాదు, నువ్వు తల్లకిల్లు తపస్సు చేయి.
ఏందండి?
చూడు, ముంచకుండా చూడు. ఇప్పుడు నేను ఏం చేయలేదు, తినిపించావు. పెద్దోళ్ళ లెక్కన్నారు, గాడిదలా మనుషులా అని ఆడి వినపల్లా, చెవులు నొప్పినా నవ్వుతున్నా పైన నిలబడి. ఎట నవ్వుతుంది మళ్ళా? ఎవడొచ్చాడు? నేను వచ్చాను అడుగు మంగమ్మను.
అరే
నువ్వు రా, నువ్వు మునగకుంటే చూడు.
నువ్వు మాట
ట్విటీ ట్విటీ ఓత్తిటా.
చూస్తుందండి, పోతూనే ఉన్నారు చూడు. ఇంకా ఏమో.
నన్ను ఎందుకు కొట్టినవరా?
వాడు నీళ్ళు వెనక్కి తెచ్చినాడు నీ సెల్.
కానీ నన్ను ఎందుకు కొట్టినవరా? నా బెలూన్ తీసి నన్నే కొడతావురా నువ్వు? బయటికి వా, బయటికి వా. ఆ పాపది ఆ పాపకిరా.
కింద పడుతుంది, బయటికి బయటికి.
బయటికి వా. పడతావు, కింద పడతావు మిషిత మోహన.
నువ్వు అయిపోయింది కదే.
నువ్వు ఊరకండ్రా, ఊరుకోండి, ఏడ్చారులే వాళ్ళు.
వా. వా.